Actually trailer చూసినప్పుడు నాకు చూడాలనిపించింది cinema.
Thank you sir.
But తెలుగులో వస్తుంది కాబట్టి I did not see.
Thank you sir.
But trailer చూస్తే ఒక లైన్ అయితే క్లియర్లీ ఒక వైఫ్కి మదర్కి మధ్య శాండ్విచ్ అయ్యే సన్ క్యారెక్టర్ అని అనిపించింది. And me me Oh yeah, ఇప్పుడు రియల్ లైఫ్లో ఆ ఫార్ములా మీరు ఫిగర్ అవుట్ చేశారా?
That's one line of the story sir.
ఆ నుంచి
How to balance between wife and mother అని?
Sir, figure out చేస్తే లైఫ్లో ఎంటర్టైన్మెంట్ లేదు సార్.
<laughs>
అది లైఫ్కి entertainment sir. That's it's it's out of love.
Very nice.
I I believe it's out of love.
Yeah, but ఈ లైన్ వచ్చి చాలా రిలేటబుల్ లైన్ అండి. I hope it will be big hit then Tamil also.
Yeah, we also expecting that sir. Thank you.
Nithya garu,
And first question is very good question sir. Thank you.
thank you. Nithya garu, ఇందాక మీరు అన్నారు కదా ఇయర్లీ రెండు సినిమాలే, లాస్ట్ ఇయర్ రెండు సినిమాలే చేశాను దొరకట్లేదని చెప్పి. ఆ, మీ విషయానికి వస్తే ఒక చిన్న కన్ఫ్యూజన్.
దొరకట్లేదని చెప్పట్లేదు కదా నేను.
I mean script, you are waiting for the script అని. మీ విషయంలో ఒక చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది. నిత్య గారిని ఎక్కువ చూడాలనిపిస్తుంది, చూ ఆ, ఎక్కువ చూస్తేనేమో ఆ కా- ఆ క్వాలిటీ కాంప్రమైజ్ అయిపోద్దేమో అని చెప్పి భయం వేస్తుంది. సో ఇబ్బంది అయినా సరే మీరు తక్కువ సినిమాలు చేయడమే ఒక రకంగా మంచిది.
<laughs> So sweet. లేదు, నేను ఎక్కువ చేస్తే కూడా క్వాలిటీలో ఏం <laughs> కాంప్రమైజ్ ఉండదు అస్సలు.
అది అలా ఉంటే డబుల్ బొనాన్సా మాకు.
<laughs> కానీ ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, నేను చాలా లాంగ్వేజెస్లో చేస్తాను కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్ అయినా చూడండి, <laughs> తెలుగు కోసం మాత్రం వెయిట్ చేయండి, చేయకండి.
We will always do that.
Please watch all the languages with subtitles.
Good to see you అండి.
<chuckles> Thank you అండి.
Good to see you. Waiting for your Telugu film next.
Thank
Vijay గారు,
thank you so much.
Thank you.
Thank you.
Please.
Vijay గారు ఇక్కడ. yeah!
Yes yes
ఆహ్, తెలుగు నుంచి ఆహ్, విజయ్ దేవరకొండ సినిమా the ఆహ్, 'కింగ్డమ్' వస్తుంది.
ఎస్.
మీ సినిమా విజయ్ సేతుపతి, ఇద్దరిలోని విజయ్ అని ఉంది. So Telugu, Tamil.
Vijay Deverakonda గారికి my all the best and wishes to have very massive hit. And then we also, I wish Vijay Sethupathi also very massive hit. <laughs>
అయితే మీ సినిమా పక్కా హిట్ అనే టాక్ వచ్చేసింది. ట్రైలర్ చూసినా, తమిళ్లో చూసినా, బడ్జెట్ అంటే కలెక్షన్స్ పరంగా. సో ఇక్కడ అతని అదృష్టాన్ని పరీక్షించుకునే స్టేజ్‌లో ఉన్నాడు. ఎందుకంటే ఈ హిట్ పడాలి ఆయన కింగ్డమ్. సో ఎట్లా ఆయనకి బెస్ట్ విషెస్ చెప్తున్నారు. బట్ మీది కూడా ఆడాలి కదా!
But why should I com- compete with others when we are in the same industry? The film runs, suppose in one time, if three films release and everything is good, we go and watch now.
I've been an actor ten, fifteen years before. Before that, I used to watch films. What a film comes, when it when you hear it, the film is good, we go and watch, even if it is in other language also. So it is depends on the film. But we wish all the films should be hit. It is not only for the hero or a director. There are so many people working in the industry, and so many people depends on the industry. If one film is hit, it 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 is very good for the industry and so many people and the families. And it is very hard work, and everybody wanted to give a hit. So I wish uh, Kingdom for great success.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.